హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? నేనైతే యమ్మీ యమ్మీగా చామదుంపల పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు తీసుకొచ్చినా చామదుంపలు అక్కడక్కడ గడ్డలుండి పోయి అట్లా పోతే సరిగ్గా ఉడక్క అలా ఉంటాయి. కానీ ఈరోజైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఒక్క దుంప కూడా పోకుండా మంచిగా దుంపలు కూడా పిండి పిండిగా చాలా బాగున్నాయి. ఇవి అంటే చాలామంది జిగురుగా ఉంటాయని తినరు, కానీ ఇవి నిజంగా ఇష్టంగా ఎంజాయ్ చేసే వాళ్ళకి మాత్రం యమ్మీగా ఉంటాయి ఫ్రెండ్స్. దీని కాంబినేషన్ అంటే ఇది పులుసు చేస్తున్నాను ఈరోజు. ఆ కాంబినేషన్గా కోడిగుడ్లు కానీ లేదంటే పచ్చి రొయ్యలు కానీ వేసుకుంటే అసలు దద్దరిల్లిపోతుంది ఫ్రెండ్స్ టేస్ట్. నిజంగా మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో దీని కాంబినేషన్ వాటిని, కానీ ఒక్కసారి కనుక వండుకుని తిన్నారు అంటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాల్సిందే ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను ఖచ్చితంగా. ఇంకా పులుసు అంటే చిన్న బెల్లం ముక్క వేయాల్సిందే నా వరకైతే, అలా అయితేనే నాకు చాలా ఇష్టం. పులుసు కూడా చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.